నటన. ఈ రోజులే చెప్పండి, అంత నటన నటన. నేను అడుగుతున్నాను, క్రైస్తవ్యంలో పెద్దలు, దైవజనులు అందరూ మనం బయట చూస్తున్నదంతా నిజమో చెప్పండి? కాదుగాక కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మనం రోల్ మోడల్గా ఫాలో అవుతామో, ఎవరైతే మోడల్ అనుకుంటామో, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, వెనకాల వాడు మనిషే, ఏదో ఒక లోపం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఆ మనిషిని మీరు ఫాలో అయినప్పుడు వినకూడదు ఏదైనా విన్నారనుకోండి, మీ విశ్వాసములో అలజడి స్టార్ట్ అవుద్ది. అది యేసు ప్రభునే వైపే మీరు చూసారనుకోండి, చెప్పండి, ఎన్ని జరిగిపోయిన విశ్వాసం ఇంచు కూడా చెప్పండి కదలదు గాక కదలదు. ఇప్పుడు చూడండి ఎంత భక్తుల్లాగా మీరు ముసుగులు వేసుకున్నారు, మీరు చేతులు కట్టుకున్నారు బైబిల్. ఇది ఒరిజినల్ చెప్పండి, నిజంగా ఒప్పుకోండి, నిజంగా ఇది ఒరిజినల్. ఆ గేట్ దాటిన వెంటనే వచ్చేస్తుంది చెప్పండి మీ ఒరిజినల్. ఇంటికి వెళ్ళిన వెంటనే టీవీ పెట్టేస్తారు, ఇంటికి వెళ్ళిన వెంటనే సినిమాలు పెట్టేస్తారు, ఇంటికి వెళ్ళిన వెంటనే బూతులు మాట్లాడారు, ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళ ఇంట్లో అలాగంట, వీళ్ళ ఇంట్లో ఎలాగంట మాట్లాడేస్తుంటారు, రకరకాల విషయాలు డిస్కషన్ చేస్తారు, నడుతున్నారు. ఇది భక్తా?